పరిధి జింకలవాడలో హత్య కేసును ఛేదించామని బాలనగర్ డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు. జనవరి ముప్పైవ తేదీన గుర్తు తెలియని మృతదేహాన్ని గుర్తించి అనుమానాస్పద కేసుగా నమోదు చేశామన్నారు. ఎస్ఓటీ పోలీసుల దర్యాప్తులో హత్య కేసుగా తేలిందని అన్నారు. జగద్గిరిగుట్టకు చెందినటువంటి ఆటో డ్రైవర్ కృష్ణగౌడ్ను తోటి స్నేహితులే హతమార్చినట్లు తేలిందన్నారు. తాగిన మైకంలో మెదక్ జిల్లా ఏడుపాయల వద్ద హతమార్చి బాలనగర్ పరిసరాల్లో పడేసినట్లు గుర్తించామని డీసీపీ సురేష్ కుమార్ వివరించారు. హత్య కేసులో నలుగురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని అన్నారు.
బాలనగర్ పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం ప్రకారం నర్సాపూర్ ఎక్స్ రోడ్ సమీపంలో ఒక unknown male dead body around age thirty five to forty years ఉంటుందని చెప్పేసి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం ప్రకారం మా ఎస్హెచ్ఓ గారు స్టాఫ్ వెళ్ళి ఆ బాడీని పరిశీలించి ఆ బాడీని ఇమీడియట్ గా హాస్పిటల్కి షిఫ్ట్ చేయించడం జరిగింది. దాన్ని మర్డర్ కేసుగా మనం నమోదు చేయడం జరిగింది త్రీ not two కింద, ఓల్డ్ సెక్షన్ ఐపీసీ కింద. దాని ప్రకారం మనం ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వెళ్ళగా అతని పేరు కృష్ణా గౌడ్ అనే అతను అతను ఆటో డ్రైవర్ గా పనిచేస్తుంటాడు.